Vemulawada Shri Bhimeswara స్వామిని మంగళవారం రోజు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడుతూ పేదల ఆకాంక్షలకు అనుగుణంగా ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేస్తుందని, కంటోన్మెంట్ ఉప ఎన్నికలు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో ప్రజలిచ్చిన ఆశీర్వాదం మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఉండాలని కోరారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే మరింత అభివృద్ధి జరుగుతుందని, rajannasiricilla జిల్లాలో ధార్మిక కార్మిక క్షేత్రం అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. సిరిసిల్ల జిల్లాలో ఉన్న రెండు మున్సిపాలిటీలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఆయన వెంట ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సంగీతం శ్రీనివాస్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, సాగరం వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, పులి రాంబాబు, పాత సత్యలక్ష్మి, కనికరపు రాకేష్, కట్కూరి శ్రీనివాస్, చిలక రమేష్తో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఈరోజు లేదా రేపు ఎన్నికల కోడ్ వచ్చేటువంటి అవకాశం ఉన్న దృష్ట్యా తెలంగాణ వ్యాప్తంగా జరిగేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించినాం. ఈరోజు డబల్ బెడ్రూమ్ అనేటువంటిది కలగా మిగిలితే ఇందిరమ్మ ఇండ్ల రూపంలో వాళ్ళ కలలు నిజం చేసినాం. పది సంవత్సరాలు చెప్పులు అరిగేటట్టు రేషన్ కార్డు కొరకు తిరిగితే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడమే కాకుండా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడ లేని విధంగా సన్న బియ్యాన్ని ఇచ్చినాం. రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తూ పేద గృహాల యజమానులను కాపాడుకుంటా ఉన్నాం. అదేవిధంగా అది దేవాలయంకి వెళ్ళినా, వైద్యాలయంకి వెళ్ళినా, విద్యాలయంకి వెళ్ళినా, ఇంకా చుట్టాల బంధువుల ఇంటికి వెళ్ళినా నా తెలంగాణ అక్క చెల్లెళ్ళంతా ఉచితంగా బస్ ప్రయాణం చేసే విధంగా ఇప్పుడు జరుగుతున్న సమ్మక్క సారలమ్మ జాతర కావచ్చు, అక్కడికి పోయే ముందు vemulawada రాజన్న దర్శనం చేసుకునే ముందు కావచ్చు, ఈ అందరూ కూడా వారు ఒక్కొక్కరికి వెయ్యి రెండు వేల నుంచి అయ్యే ఖర్చును ఈ ప్రభుత్వం ఉచితంగా ప్రయాణ సౌకర్యం కలుగజేస్తూ ఉంది. రైతులకు రైతు భరోసా, రుణమాఫీ, అదేవిధంగా సన్నవడ్ల బోనస్తో పాటుగా మరి మహిళలకు వడ్డీ లేని రుణాలు, తెలంగాణ వ్యాప్తంగా నిరుద్యోగులకు అనేక వందల వేల ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కూడా కొనసాగిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం చెప్పిన ప్రకారంగా అన్ని కార్యక్రమాలు అర్బన్ డెవలప్మెంట్కు సంబంధించి, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ఒక ఎదే అభివృద్ధి విధానం, పట్టణ ప్రాంతాలకు సంబంధించిన ఒక అభివృద్ధి విధానం, అక్కడుండే మౌలిక సదుపాయాలను కలగజేస్తూ ఈ ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఉంది. కాబట్టి తప్పకుండా జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపేమని విజ్ఞప్తి చేస్తున్నాం. మీ ఆలోచనకు అనుగుణంగా భవిష్యత్తులో కూడా అభివృద్ధి చేస్తాం.
గత పాలకులు చేసిన టెలిఫోన్ ట్యాపింగ్లో కల్వకుంట్ల కుటుంబమే ప్రధాన సూత్రధారి, పాత్రధారని గతంలో అనేక మార్లు మా పీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు కానీ పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు ఆ రోజు ప్రతిపక్షం మీ అందరం కూడా ఆరోపణ చేస్తే రాజకీయ కక్షపూరిత ఆరోపణగా చెప్పారు. కానీ నేడు అదే కల్వకుంట్ల కుటుంబం నుంచి వచ్చినటువంటి కవిత గారు అంటున్నటువంటి కామెంట్స్కు ఈరోజు సమాధానం చెప్పాల్సిన బాధ్యత కేటీఆర్ పైన ఉంది, హరి హరీష్ రావు గారి పైన ఉంది, కేసీఆర్ పైన ఉందని చెప్తున్నారు. అవును, ముమ్మాటికి టెలిఫోన్ ట్యాపింగ్ జరిగిందని కవిత కామెంట్ చేస్తుంది. అవును, కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి ముమ్మాటి నిజమని చెప్తుంది, భూ కబ్జాలు నిజము, అక్ర అక్రమాలు జరిగిన నిజమని చెప్పిన మాట చెప్తున్నప్పుడు దానికి సూటిగా సమాధానం చెప్పలేక ఫ్రస్ట్రేషన్ ఉన్నటువంటి కేటీఆర్, హరీష్, సంతోష్ రావు గారు మాట్లాడే మాటలు ప్రజలు గమనిస్తున్న వేళ అమెరికా నుంచి కవిత గారు వచ్చిన రోజు రాత్రి కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నారని చెప్పిన ఒక వర్డ్ వాడింది. My dear daddy అంటూ రాసినటువంటి కథనంలో ఆనాటి నేను అన్న దయ్యంలో మొదటి దయ్యం ఈరోజు సంతోష సంతోషం సిట్ నోటీస్ వచ్చింది అంటున్నారు. మరి రెండో దయ్యం, మూడో దయ్యం కూడా బహుశా కుటుంబంలో పేర్లే నర్భగర్భంగా చెప్పకనే చెప్పినట్టుగా మాకు కనిపిస్తున్న సందర్భంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు భార్యాభర్తలు మాట్లాడుకున్న మాటలు రికార్డ్ చేసి, మా రేవంత్ రెడ్డి గారు పీస్ అధ్యక్షుడు ఉంటే ఆయన మాటలు రికార్డ్ చేసి, ఇంకా సినిమా తారలు, జడ్జీలు, వ్యాపార వర్గాలు అంటే రాజకీయంగా వాళ్ళు ఎదగడానికి చేసినటువంటి ఆ పాపం పండింది. ఆ టెలిఫోన్ ట్యాపింగ్ వాస్తవం అని తేలింది. మీ కుటుంబ సభ్యులే ఆరోపిస్తున్న వేళ వాటికి మీరు సమాధానం చెప్పుకోక ఈరోజు ఏదో స్వాతంత్ర సమరోధుల్లాగా ఈరోజు వాళ్ళేదో క్రెడిబిలిటీ తీసుకునే విధంగా మాట్లాడడం సబబు కాదని మాట చెప్తా ఉన్నాం. చట్టం తల పని తను చేసుకుని పోతుంది. కాళేశ్వరంలో కానీ, ఈరోజు టెలిఫోన్ ట్యాపింగ్లో కానీ, చేపలు కానీ, గొర్రెలు కానీ, ఈరోజు రకరకాలు కరెంటు కొనుగోలులో కానీ, ఈ కార్యక్రమంలో కానీ జరిగేటువంటి విచారణలో వాళ్ళ తప్పులు తేలిన రోజు తప్పనిసరిగా కటకట లెక్కించవలసిందని చెప్పని నేను భావిస్తా ఉన్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.